ఒక చెట్టు నరకాలండి కత్తి పట్టి కడతారా చాకు పట్టి కడతారా గొడ్డలి పట్టికెడతారు గొడ్డలి దెబ్బ తగిలినప్పుడల్లా ముక్క ముక్కల కింద పడిపోతుంది చెట్టు విరిగిపోతుంది ఆ తర్వాత చెట్టే పడిపోతుంది కదా అందుకే ఖండయతీతి ఖండహండ పరశు యస్య సహ ఖండపరశు అమర కోసం దాన్ని వ్యాఖ్యానం చేస్తూ ముక్క ముక్కల కింద కొట్టేసేదేదో దానికి ఖండపరశువు అని పేరు కాబట్టి పరశువుగా ఉంటే అలా పట్టుకుంటాడు ఖండపరశు అయితే ముక్క ముక్కలుగా కొట్టేస్తాడు అంటే దట్ కేమ్ ఇన్ యాక్షన్ అనుకోండి మీరు ఇలా గొడ్డలు పట్టుకున్నాను అనుకోండి గొడ్డలిగా పట్టుకున్నాను కొటేషన్ అనుకోండి ముక్క ముక్కల కింద తీసుకో వాడతాను ఏదో ఒక్క దెబ్బ కొట్టను ముక్క ముక్కల కింద కొడతాను అప్పుడు ఖండపరచువు దీన్ని కొడతాడు ముక్క ముక్కలుగా మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి దీన్ని కొడతాడో తెలుసా అండి ఆయన కపాలి అన్న మాటకి ఇదో అర్థం ఆయన చేత్తో పుర్రె పట్టుకునేది ప్రాయశ్చిత్త కర్మ కొరకు లోకానికి పాఠం చెప్పడం కోసం ఒక అర్థం మహాకపాలీశ్వరుడు ఒక గుడి మరి అప్పుడు గుడిలో కపాలీశ్వరుడు ఎందుకు మనకి ప్రఖ్యాతమైన ఒక నగరంలో ఉంది కపాలేశ్వర దేవాలయం కపాలీశ్వరుడన్న అన్న పేరుతో ఎందుకుంటాడో తెలుసా అండి ఊరే అన్ని నన్ను అడుగు ఇస్తాను నువ్వు కూడా నాకు ఒక్కటి చాలు నిన్ను రక్షిస్తాను నీ బుద్ధి ఇందులో పెట్టు నీ పుర్రె నీ పుర్రెలో బుద్ధి నాకు ఇవ్వరా నేను నిన్ను రక్షిస్తాను నాలో కలిసిపోతావు ఇది చెప్పడానికి నీ పుర్రె నాకి నీ పుర్రె నాకి అంటే ఆ పుర్రె అంతేనండి అంటారు అంటే నీ బుద్ధిని నీ తలకాయని నీ మనసుని ఇక్కడ పెట్టు నా దగ్గర పెట్టు నేను నేను రక్షిస్తాను నాలో కలుపుకుంటాను ఇది చెప్పడానికి మహాకపాళశ్వరుడయి ఉంటాడు ఆయన అది ఆయన భిక్షువుగా నిలబడ్డానికి కారణం ఒరే ఇలా పాడైపోతున్నావు నీ బుద్ధి నా ఎందుకు పెట్టరా అది అడగడానికి కపాలం పట్టుకుని భిక్షాటన చేస్తాడు మన బుద్ధిని అడిగే అడిగినట్టు పరమభక్తితో ఈశ్వరుణ్ణి సేవించడం మొదలు పెడితే ఆయన పశుత్వాన్ని పోగొడతాడు అది ఖండపరశు పశుత్వం అంటే ఏమిటో తెలుసా అండి పశువు అని దేనికి పేరంటే పాశము చేత బంధింపబడిన దానికి పశువుని పేరు పాశం అంటే రెండు చోట్ల కడితేనే పాశం ఇప్పుడు ఒక ఉంది ఆవుని కట్టాను అన్నాను అనుకోండి ఇప్పుడు ఆవు మెడలో ఒక ముడేస్తాను ఒక కర్ర పాటి కర్రకి ఒక ముడేస్తాను ఇప్పుడు రెండు ముడుల చేత పాశము చేత ఆవు కట్టబడింది ఇప్పుడు ఈ ఆవు ఎంత దూరం తిరుగుతుంది నాకు చెప్పండి తాడు ఎంత దూరం అనుమతిస్తుందో అంత దూరమే తిరుగుతుంది అది దాటి వెళ్ళగలదా ఇంకా వెళ్ళలేదు మరి ఇప్పుడు కట్టేయడం క్రౌర్యం ఉందా లేదా అందులో అలా కట్టేయడం ఎందుకు అలా తాడేసి కట్టేస్తే పాప ఎక్కడికి వెళ్ళలేకపోతుంది విప్పి పక్కదొడ్లో పడుతుంది అది అప్పుడు ఆయన దాన్ని చావగొట్టి బంది దొడ్లో పెట్టిస్తాడు కాబట్టి ఇప్పుడు కట్టడం మంచిదా తేడా కట్టడం మంచిదే కదా కట్టడం మంచిది ఇప్పుడు పశువు అంటే ఆవు దూడ గుర్రం అవే అనుకోకండి మనందరం కూడా మీరు క్షమించగలిగితే మనందరం కూడా పశువులమే ఎందుకు పశువులమో తెలుసా మనము కూడా పాశము చేత కట్టబడి ఉంటాం ఏమిటో తెలుసా పాశం జన్మ అదొక కర్ర జన్మ అన్న కర్ర పాతి కర్మ అన్న పాశం కట్టి విడిచిపెడతాడు ఈ కర్మ పాశములతో తిరుగుతాడు జీవుడు వాడికి అని పేరు ఈ కర్మ పాశంతో కట్టినప్పుడు వాడు ఏం చేస్తూ ఉంటాడో తెలుసా అండి కర్మలు చెయ్యకుండా ఉండలేడు వాడు ఏదో కర్మ చేస్తూ ఉండాలి ఆ కర్మలు చేస్తూ ఉంటాడు ఈ కర్మలు పాప పాపపుణ్యాల్ని తెచ్చుకుంటాడు మళ్ళీ చెయ్యకూడని చేశాడనుకోండి పాపం చెయ్యవలసి చేస్తే పుణ్యం ఇప్పుడు దీనివల్ల వచ్చే పెద్ద ప్రమాదం అంతా ఎక్కడొస్తుందంటే అసలు మొత్తం వదిలేశాడు అనుకోండి ఈశ్వరుడు పాశం పెట్టకుండా ఇంకా వాడిని పట్టుకోవడం సాధ్యమే వాడు బంధి తొడ్డులోకి వెళ్ళిపోతాడు లేకపోతే పక్క తొడ్లో పడిపోతాడు దెబ్బలు తింటాడు అంటే అసలు ఈ కర్మలు నువ్వు ఇవే చెయ్యాలి తప్ప నువ్వు అనుకున్నా కొన్ని జరగవు అని ఈశ్వరుడన్నవాడోడున్నాడన్న స్థితిని ఎలా కల్పిస్తాడైనా మీరు కర్మాచరణమునందు గుర్తుపట్టాలంటే మీరనుకున్నది అవదు మీరు అనుకోనిది అవుతూ ఉంటుంది దాన్ని బట్టి ఉన్నాడని మీరు గుర్తుపడుతూ ఉండాలి అది పాశం పెట్టి కట్టడం అంటే రాముడు అయోధ్యకాండలో అంటాడు అసంకల్పితమే వేహ యదకస్మాత్ ప్రవర్తతే నివర్త్యారంభమారధం అనుదైవస్య కర్మతత్ అంటాడు నిన్న సాయంకాలం పిలిచి రాజ్యం ఇస్తానన్న దశరథ మహారాజు గారు ఇవాళ పిలిచి అడివికి వెళ్ళిపోని ఎందుకన్నారు దశరథుడిది కాదు తప్పు పైన ఈశ్వరుడు అలా చేశాడు ఈశ్వరుడు కంటికి కనపడడం కనపడకుండా కట్టేస్తాడు కంటికి కనపడకపోతే ఈశ్వరుడు ఉన్నాడని నమ్మకం ఏంటండి గాలి నీ కంటికి కనపడితేనే ఉందని నమ్మేవా గాలి నీ కంటికి కనపడుతోందా అనుభవము చేత గాలి ఉందని నమ్ముతున్నావా లేదా అనుభవము చేత గాలి ఉందని నమ్మితే నువ్వు అనుకున్నది జరగట్లేదు అనుకుంది జరుగుతోందంటే జరిగేట్టు చేసేవాడు ఉన్నారని కూడా నమ్మువాడు ఈశ్వరుడు కాబట్టి ఇప్పుడు ఆయన కర్మపాశములు కట్టి విడిచిపెడతాడు ఇప్పుడు ఈ కర్మలు సత్కర్మలుగా మీరు మార్చారనుకోండి అంటే కర్మ చెయ్యకుండా మీరుండలేరు బాగా పట్టుకోండి కర్మ చెయ్యకుండా ఉండడం ఎవ్వరికీ సాధ్యం కాదు అందుకని చేసే కర్మలు ఈశ్వరార్పణగా చేయడం మొదలెట్టారనుకోండి అంటే తప్పు పనులు ఈశ్వరార్పణం చేయలేరుగా శీతం సుధరునించు చిత్తం బుచిం బుభబు సమర్చన చేయుపాణిపాణి ప్రమధనాదుని కొల్చు పదములు పదములు శివుని సన్నుకి చేయు జిహ్ప విశ్వేషు విశ్వేశు కథ విను వీనులు కాలకాలుని చూచు కనులు కనులు పరమేశు కొల్చెడి భాగ్యం భూభాగ్యం బుదర్పకారికి నుంచు తనువు తనువు పురహరు కొల్వబూనిడి బుద్ధి బుద్ధి శ్రీష సాయకునకు వంచు తలము తలము శంకరుని చదువబడచిన చదువు చదువు నాగూషణను సేవించు నరుడు నరుడు కమలాక్షు నచ్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ సురక్షకుని చూతు చుట్కులు చుట్టుకులు శషసాయికి మృక్కు శిరము శిరము విష్ణునాకర్ణించు వీనులు వీనులు మధువైరి భగవంతు వలకును పదములు పదములు పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి దేవదేవుని చింతించు దినము దినము చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు కుంభినీదబు చెప్పెడి గురుడు గురుడు తండ్రి హరిజేరుమని ఎడి తండ్రి తండ్రి విష్ణు పరంగా చెప్తే ఇలా శివపరంగా చెప్తే అలా ఏదైతేనేం పదార్థం అవుతాయిగా నీ కర్మలు ఈశ్వరార్పణంగా ఈశ్వర బుద్ధితో చేయడం మొదలు పెడితే ఏది చేస్తున్నా ఈశ్వర ఈశ్వరుడు సంబంధమైన క్రియయే తింటున్నావు ఈశ్వరుడిచ్చాడండి ఇది ఈశ్వరార్పణమస్తు ఈశ్వరుడిచ్చాడు నేను రుచి చూడకూడదు తింటున్నావు పరమేశ్వరుడిచ్చాడండి వాక్కు నేను నేను పలకడమేంటి చెప్పేశావు ఉమామహేశ్వర బ్రహ్మార్పణమస్తు నీకో కొడుకు పుట్టాడు ఈశ్వరానుగ్రహం అండి నా శరీరం పడిపోయిన తర్వాత పితృకార్యం చేయడానికి నేను పితృ నుంచి విముక్తి ఉన్నవడానికి ఈశ్వరుడు కొడుకునిచ్చాడు నీ కొడుకో మంచి ఇంజనీర్ అయ్యాడు ఈశ్వరానుగ్రహం అండి వాడికి శారదాకటా ఇచ్చి ఇంజనీర్ చేశాడు వాడికి మంచి ఉద్యోగం వచ్చింది ఈశ్వరానుగ్రహం అండి నా కొడుకో మంచి ఇంజనీర్ అయ్యాడు పెద్ద సంస్థలో ఏదో డబ్బులు సంపాదించుకుంటున్నాడు నీ కూతురుకో మంచి సంబంధం వచ్చింది ఈశ్వరానుగ్రహం అండి మంచి సంబంధం తనంత తాను వచ్చింది నేను ఎక్కడ నా జాతకం మా పిల్ల జాతకం పట్టుకుని నేను ఎక్కే గోమం దిగే గోమం వెళ్ళలేదు ఈశ్వరానుగ్రహాన్ని చూస్తూ ఈశ్వరానుగ్రహమును నీకు ప్రోధి చెయ్యగలిగిన మంచి పనులు చెయ్యడంలో నువ్వు నిమగ్నమైతే అసలు కర్మ చెయ్యకుండా ఉండడం నీకు సాధ్యం కాదు చెయ్యాలేదో ఒకటి చేయకుండా ఉండలేవు కానీ ఈశ్వరానుగ్రహం పొందేదే చేస్తాను అని మనసుకి తరిఫీదు నిస్తే మీరు చెయ్యగా చెయ్యగా ఏమవుతుందండి ఈశ్వరానుగ్రహాన్నే పొందుతారంతే కదా ఇది నాకు చాలా ఈ మాట చెప్పేటప్పుడు ఒక విషయం చెప్పాలి చెప్పాల్సి వస్తుంది అసలు కోటేశ్వరారినోసారి పరిచయం చేయండి సారి పరిచయం చేయండి అని చెప్పి నా దగ్గర బాగా పరిచయం ఉంది అని అనుకున్న వాళ్లతో చెప్పించుకుని నాకు పరిచయం చేయబడిన వాళ్ళు చాలా గొప్పగా నాకు దగ్గరగా జరిగిపోయినటువంటి వాళ్ళు ఉంటారు ఒక్కొక్కసారి అది ఎలా సంభవం అంటే కోటేశ్వరరావు గారు ఎలా ఉంటే ఇష్టపడతాడో అలా వాళ్ళు ఉన్నారనుకోండి నా ప్రీతికి కారణం అవుతుంది అంతే కదా కోటేశ్వరరావు గారు చెప్పేది వినేసి కోటేశ్వరరావు గారు ఎలా ఉంటే ఇష్టపడడో అలా మీరు అనుకోండి నా ప్రీతికి కారణం అవుతుందా దగ్గరికి వస్తారా మీరు రాలేరు ఎవంటే ఆయన మీరు చెప్పారని అన్ని ఎప్పుడు అలా చేస్తుంటారండి మీరు చెప్పారని అలా చేసేట మీరు చెప్పారని ఇలా చేసేట మీరు చెప్పారని అలా చేస్తాట ఆయన ఎప్పుడు కోటేశ్వరరావు చెప్పారని అలా చేస్తుంటారండి అన్నారనుకోండి ఎవరో ఇప్పుడు మీరు నా దగ్గరికి రావక్కర్లేదు నేనే ఇలా చూసి ఇలా రండి బాగున్నారా కులసాయా మీ అనుష్ఠానం బాగా నడుస్తోందా అని నేనే అడుగుతాను ఎందుకు అడుగుతాను నా ప్రీతి మీ ఎందుకు కుదురుకుంది నేను చెప్పినవి మీరు చేయబట్టి కదూ మీ కర్మలన్నీ ఈశ్వరమయంగా ఈశ్వరుడి ప్రీతి కొరకు మీరు చేస్తున్నారనుకోండి ఏది చేస్తున్నా ఆయన్ని స్మరిస్తూ ఆయన అనుగ్రహాన్ని పొందుతారు అప్పుడు ఆయన ఏం చేస్తాడు ముక్క ముక్కల కింద కొట్టేస్తాడు ఆ గొడ్డలు పెట్టి దేన్ని ఈ పాశాన్ని నరికేస్తాడు నరికేస్తే ఇప్పుడు ఆ పశువుకి తాడుందా లేదు కర్మలు లేవు కర్మలు లేవు అంటే పాపం లేదు పుణ్యం లేదు అది సాక్షాత్తు శివుడైపోతుంది పశువు పశుపతిలో కలిసిపోతుంది ఇది ఒక పశువు శివుడికి ఎదురకుండా కూర్చుంది అది ఏముంది ఆయమే చూస్తాను మరి పిడుగు పడుతుంది చూడవా నేను వెనక్కి జరగాను వర్షం పడుతుంది కర్వమా నేను రోహిణీ కార్తీలో విపరీతమైన ఎండకాశి నువ్వు కూడా వేరెక్కి కదలవా అనే కదలనాం కార్తీక మాసం అని పిచ్చి భక్తితో తోకింత దీపం పెడతారు కదలవా అనే లేవన అరటిపండు ముక్కలు తెచ్చి మూతికి రాసేస్తారు లేవవా గాజీగలు వచ్చి ముక్కులో దూరుతాయి కదలవా కదలనాం చెవిలో ఈగలు వాళ్తాయి చీమలు పాకుతాయి పువ్వులు తెచ్చి నీ మీద ఎట్టేస్తారు దానివల్ల తీసుకెళ్లి ఎంత అన్యాయం అంటే కొబ్బరి ముక్కలు తీసుకెళ్లి ఆయన మీద పెడతారు కాకులు వచ్చి నందీశ్వరుడు మీద వాలి పొడుచుకు తింటుంటాయి ఎంత దారుణమైన పనులు మనం చేసి భక్తి అన్న పిచ్చిలో అర్థం లేని భక్తితోటి ఇలాంటి పనులన్నీ చేస్తుంటే కదలవా నే కదలను ఎందుకు కదలవు ప్రపంచానికి పృష్ఠభాగం పెట్టాను పరమేశ్వరుడికి నా చూపునిచ్చాను ఇప్పుడు అది ఏమైంది పశువు లేదా నందైంది ఆనందంతో ఉంది నందయతీతి నందహ ఆనందంతో నిండిపోయింది ఆయన్ని చూస్తూ ఏది చేస్తున్నా ఈశ్వరుణ్ణే స్మరిస్తూ ఈశ్వరుడు చెప్పింది చేస్తున్నాను ఈశ్వరుడు నన్ను ఇది చేయమన్నాడు చేస్తున్నానని చేసేటటువంటి వాడు ఎవడున్నాడో అంటే ఏది పడితే చేసేది ఈశ్వరుడు చేయమన్నాడండి అని కాదు వేదం ఎలా చెప్పిందో అలా ప్రవర్తించేవాడు వాడు ఈశ్వర ప్రీతినే పొందుతాడు ఈశ్వర ప్రీతిని పొందితే ఈశ్వరుడు ఇచ్చే బహుమానం ఖండయ తీతి ఖండహ ఖండహ గొడ్డలు తీసే మొక్క మొక్కల కింద నరికేస్తారు ఆ పాశాన్ని నేను రా అంటాడు తనలో కలిపేసుకుంటాడు పశువు పశుపతిలో కలిసిపోతున్నాడు కాబట్టి పాశ విమోచకుడవుతాడు ఆయన పాశములను విప్పుతాడు పాశములను విప్పి సంసారము నుండి ఉద్ధరించి తనలో కలుపుకోవడానికి నీ భక్తికి నేను ఇచ్చేటటువంటి బహుమానం రా ఇది కాబట్టి నీకు బెంగలేదు నీ చెప్పినట్టు నడు నిన్ను నాలో కలుపుకుంటాను అందుకు సాధారణంగా ఖండపరచువు ఆయన చేతిలో ఉంటుంది ఇది మనకి ఎంత ఊరటనిస్తుందో చూడండి అందుకే మనకి ఒక సంప్రదాయం ఉండేది లోకంలో ఏ పనులో చేసేవాళ్ళని మీరు అనుకోకండి ఇంట్లో సామాన్యమైనటువంటి గృహిణులు ఉంటారు వాళ్ళేం పెద్ద శాస్త్ర ప్రవేశం గురుముఖ విద్య నేర్చుకోవడం ఇలాంటివేం ఉండవు వాళ్ళు కూడా పూర్వకాలంలో అన్ని ఈశ్వరార్పణంగానే చేసేవారు పనులు తెల్లవారుజామున నిద్రలేచి బయటికి వచ్చారనుకోండి స్నానం చేస్తూ తలుపు తాళం తీస్తూ మొదలు పెట్టేవారు ఒంటి చర్మము తీసి పూలు కొట్టి నా కక్క నువ్వు మేలుకో మేలుకో జగదీశ అని పరమేశలుపులని ప్రారంభం చేసేవారు ముక్కోటి దేవతలు మించున్నారు ఈశ్వరను వచ్చి కాసుకో అంటూ వాళ్ళు ఒక్కొక్క మేలుకొలుపు పాడుతుంటే వాళ్ళు దానిలో రమించిపోతూ ఆ భక్తుల్ని ఈశ్వరుణ్ణి స్మరిస్తూ స్నానం చేసి వచ్చి ఆ పొయ్య అందులో ఏదో ఆ శ్రీ గోవుపా దాలిపి తృదేవతలు గోవిందారామ అంటూ ఆ గో గోవు మీద పాటలు పాడుకుంటూ ఆ గోవుకో నమస్కారం చేసి దానికి ఒక ప్రదక్షిణం చేసి వచ్చి పొయ్యి వెలిగించిన వంట మొదలెత్తవారు ఆ వంట అయిపోయింది అనగానే ఆ పొయ్యిలో కట్టెలు మంట మీద కాస్త నీతి అన్నం తీసి మాకు వంట వండి పెట్టినటువంటి హవ్యవాహనుడా మా పిల్లలు మేము ఎప్పుడు సంతోషంగా ఉండాలని ఆ అన్నం మీద కొంచెం అన్నం తీసి నెయ్యేసి అగ్నిహోత్రంలో వేసేవారు అన్నీశ్వరార్పణమే వాళ్ళు భర్తకు భోజనం పెట్టేవారు పిల్లలకు భోజనం పెట్టేవారు వాళ్ళు భోజనం చేస్తుండేవారు ఈ మధ్యలో ఏ కంచాలో పెట్టాలి ఇంకా అందరూ భోజనానికి రావాలి ఇంకా పప్పైపోయింది కూర అయిపోయింది పచ్చడి అయిపోయింది గిన్నెలు దింపేయడం కంచాలు పెట్టేయడం ఇదే పని ఎంత అద్భుతంగా వాళ్ళు పాడేవారో తెలుసా అండి వాళ్ళు మానసికంగా శ్రీశైల యాత్రకు వెళ్ళిపోతుండేవారు నేను నాకు అదంటే చాలా ప్రీతి నిజంగా అసలు అది ఎలా ఎలా చేశారు అనిపిస్తుంటుంది నాకు ఎప్పుడో నా చిన్నతనంలో మా అమ్మమ్మ మా అమ్మగారు వాళ్ళు పాడుతుండేవారు నేను శృతిలా విని నాకు ఎప్పుడో చంటితనంలో నేను ఏ నాలుగో క్లాస్ ఐదో క్లాస్ చదువుతుండగా వినడం వల్ల నాకు జ్ఞాపకం ఉండిపోయింది ఎప్పుడో ఇప్పుడు నేనంత ధారణతో ఉన్నానో లేనో నాకు తెలియదు కానీ వాళ్ళు శ్రీశీలం వెడుతున్నామని పాడేవారు శ్రీరం జంబుగ శ్రీగిరి యాత్రకు కూరిమి సతితో పల్లెలు పురములు పట్టణంబులు అడవులు కొండలు అన్నీ దాటితి కంటిని శ్రీగిరి కన్నుల నిండా వింటిని మహిమలు వీనుల నిండా ఆ మహిమలుని నేమని చెప్పు దారుని లోపల బహిశృంగంబులు వాటమైన తోటలు మిక్కిలి మాటలు నేర్చిన మంచి మృగంబులు కోటలు కొమ్మలు గోపురంబులు తెరపిలేని బహుదేవాలయములు పుణ్యస్థలంబులు పుణ్యవాటికలు నిర్మలమగు మాణిక్య కూటములు అమృతగుండంబులు కామధేనువులు కల్పవృక్షములు క్షేమకరం వగు చింతామణులు గణ ిడువక శంభుని వేడిటి రాదులు సంతత గల శైవులు గణగణమోగడి గంటనాదములు జయఘోషను చూపించడి శంఖనాదములు వీరశైవలు వీరాంగంబులు వీరాంగంబులు సాధు సాధుభక్తు సాధుభక్త బృందంబులు కా కామిత భక్తులు అగరుధూపములు జపములు చేసెడి తపను తపములు చేసెడి తాపసోత్తములు గట్టిగ ఇది భూ కైలాసం అని పాతాల గంగలో తెప్పున తేలుచు తీర్థం వాడుచు చలగుచుమడి వస్త్రంబులు కట్టిది పొలుపుగ నిదుట విభూతి ధరించితి అనువుగ మెడ రుద్రాక్షలు దాల్చితి గురు కటాక్షమును గోప్యము చేసిటి గురు మంత్రంబును సంగ్రహించితిని శివతత్వము పరిశీలన చేసి పంచముద్రులభ్యాసము చేసి పంచాక్షరిణి జపమును చేసి అంతర్ముకుని అకలంకుడనై నాదము నాదములో నాదములో పలిబ్రహ్మనాదము వింటిని ఆ వెలుగుల కల్లా వెలుగై ఉండెడి ఆలోపలి దీపము కనుగొంటిని ఆవలి సూర్యుడు ఈవల చంద్రుడు స్థావరణమైన నిధానము కంటిని శస్తలం శస్తలంబులు పిండాండములో బ్రహ్మాండము కనుగొంటిని అంతట తిరుగుచు అటు ఇటు తిరుగుచు అచ్చటనున్న చెంగల్వ కొలను రాయంసను ఎంసను పట్టితి చాలవెయ్యి సంభాల మేడలో బాలిక కూడుకు కేలి బుల్ల మరలవే నోళ్లను కొలిచితి మల్లికార్జునుని మదిలో తలచితి వచ్చితికో వెలవారు बद्ध को चंद्र घोनी न को భృంగీశ్వరునకు మొదటగ మృక్కితి నందీశ్వరునకు దండము పెట్టితి చండీశ్వరునకు చెయ్యత్తి మృక్కితి ద్వారపాలకుల దర్శనమాయను ద్వార మందులత నాలగపై చూచిటివ్వరు చూడని లింగం నిరుపద్రవముగు నిశ్చలలింగం లింగం ఐక్యలింగం పురాణప్రదముగు పవిత్ర లింగం కేవలమైన సుందరలింగం రాజితమైన విరాజిత లింగం లింగముగనుగొని లింగదేహినై లింగాంగులతో లింగ నిర్గుణ సంగతి కంటిని లింగమందుమది లీనము చేసితి మల్లికాజునుని మదిలోదలచితి అంక మందు భ్రమరాంపిక జుండక మల్లికార్జునుని ముందర సాగిల మృక్కితి దీపము పెట్టి దివ్యదేహు తుమ్మి పూలతో పూజించితి పూజించితి ధూపము కప్పుడు కమ్మని నైవేద్యము పెట్టితి సాగిలి మృక్కితి సర్వేశ్వరునకు జయ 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 జంగమరాయ ఆదిదేవుడవు ఆర్త శరణ్య దయతత్పక ధవళ శరీర భయము బాపు మీ భక్త నిధాన ఎన్ని జన్మములు ఎత్తినవాడను ఎన్ని జన్మములు ఏలినవాడను నిన్ను తలంపక నీచుడ నీచుడనైతిని గౌరీరమణ హృదయుండను బాయరాని మీ భక్తుల బాసిటి చేయరాని నేరములు ఎన్నో చేసిటి సంసారం బను సంకెళ్లల్లో హింస పెట్టమిక ఏలుమి తండ్రి ముల్లోకంబులు ముంచడి గంగను సలలిత జడ ధరిగిస్తేవి గొప్ప చేసి నిన్ను కొలిచిన బంటును తప్పక చంద్రుని తలధరిగిస్తేవి వెన్నునిచేతన్ను కన్ను పూజకుని సన్నుతికెక్కిన చక్రమిచ్చితివి ఆలక శైల కుమారిక ప్రియబడి కోరిన సగము శరీరము ఇస్తివి మూడు మూర్తులకు మూలముని వే మూడు లోకముల మూలముని వే దాతవుని వే భ్రాతవుని వే బ్రహ్మముని వే గురుడవుని వే దైవముని వే అని రచింపబడిన ఈ శ్రీశైలూ కాలవలు త్రవ్వించి చెంగల్వలేసి పూలు కోసి శివునకు పూజించిన ఫలము గోవులు తెచ్చి ప్రేమతో పెంచి పాలు పితికి శివునకు అభిషేకము చిన్న ఫలము ఆకలితో ఉన్న అన్నార్తులకును కమ్మనైన అన్నంబు పెట్టిన ఫలము దీనులయ్యున్నట్టి ఆ రక్ష శరణిచ్చి కాపాడినట్టి దీ ఫలిము ఆవు నేటి దీపము పెట్టిన ఫలము అంతకన్నా ఫలము అధికమయ్యుండు అని చదువుతుండేవారు చదివితే వాళ్లతో పాటు మానసికంగా మా అమ్మమ్మగారు మా అమ్మగారు వాళ్ళు ఇవి పాడుకుంటుంటే శ్రీరం జంబుగ శ్రీగిరి యత్రకు కూరిమి సతితో పల్లెలు పురములు పట్టణంబులు పేటలు దాటితి కోటలు దాటితి అడవులు దాటితి కొండలు దాటితి అన్నీ దాటితే కంటిని శ్రీగిరి కన్నుల నిండా వింటిరి మహిమలు వీనుల నిండా అంటుంటే ఏదో తెలియకుండా అలా శ్రీశీలం వెళ్ళిపోతున్నట్టుగా ఉండేది తప్పిపోక పాతాల గంగలో తెప్పున తేలుచు మడి వస్త్రంబులు కట్టితి పొలుపు కందుతుల విభూతి ధరించి అనుభవమైన రుద్రాక్షలు దాల్చితి అని వాళ్ళు పాడుతుంటే ఇక్కడ కళ్ళు మూసుకుంటే ఏమిటో పాతాల గంగలో స్నానం చేసినట్టు ధావళి కట్టుకున్నట్టు విభూతి పెట్టుకున్నట్టు రుద్రాక్షలు వేసుకున్నట్టు చూడని లింగం నిరుపద్రవ మగు నిశ్చిత లింగం రాజితమైన విరాజిత లింగం అని ఆ లింగం గురించి జరుగుతుంటే ఏదో ఈరోజు శ్రీశైల మల్లిగార్జున శివలింగాన్ని దర్శనం చేస్తున్నట్టు ఒక గొప్ప అనుభూతి ఒక గొప్ప సంతోషం వాళ్ళు అలా శ్రీశైలానికి మానసికంగా వెళ్ళిపోతూ పనులు చేసుకునేవారు మధ్యాహ్నం అయ్యేటప్పటికీ ఒత్తులు చేసుకుంటూ సాంబ సదా శివ సాంబ సంబ సదా శివ సాంబ శివ అని పాట పాడుకుంటూ ఒత్తులు చేసేవారు సాయంకాలం మళ్ళీ స్నానం చేసి ఏదో పలహారం చేసి పడుకోబోయే ముందు లాలి లలితాంబ లాలి మా ఇంట వెలయుమా పద్మపాణి నీలవేణి భక్తుల పాలిటిది కల్పవల్లి అని నాకు ఇప్పటికీ గుర్తు అక్కడ దాకా కలిసి పాడేవారు మా అమ్మమ్మ గారు అనేది ఇవటూరి వారింట బాలకోమార్తె బంగారు పూల పూజ చేతు మా అమ్మ అనేది చాగంటి వారింట బాలకోమార్తెవై బంగారు పూల పూజ చేతు వాళ్ళు ఆ మంగళహారతలా పాడేసుకుని అమ్మవారిని చిన్న పిల్లం చేసి ఊయల్లో పెట్టి పడుకోబెట్టినట్టుగా భావన చేసి వెళ్లి పడుకున్నారు అందుకే వాళ్ళ చేతులతో వండి పెట్టిన అన్నం ఇవాళ ఈ ఉపాధిలోంచి నాలుగు మాటలు కల్పిస్తున్నారు కాబట్టి భక్తితో ఈశ్వరుణ్ణి స్మరిస్తూ చేసుకున్న కర్మలున్నాయే పానీయంబులు త్రాగుతున్ కుడుతున్ భషించుతున్ హాసలీలా నిద్రాదులు చేయుతం తిరుగుతున్ లక్షించుతున్ సంతత శ్రీనారాయణ పాద పద్మీ చింతామృతాస్వాదసంధాను టై మరచన్సురావిసుడే తద్విశ్వన్ భూవరా నీ కర్మలు నువ్వు చేస్తూ వాటిని ఈశ్వరార్పణం చేస్తూ నిరంతరం పరమేశ్వర స్మరణతో ఆయన ఉన్నాడు చూస్తున్నాడన్న భక్తితో నీ కర్మ నువ్వు చేసి వెళ్ళిపోతూ ఉంటే ఆయన ప్రీతిని నువ్వు పొందుతావు దానివల్ల ఆయన ఖండ పరశుహు వాటిని తగ్గొట్టేస్తాడు చించలమైనటువంటి మృగాన్ని ఆభిచారిక హోమం చేసి దారు కావనంలో ఆయన మీద ప్రయోగిస్తే పట్టుకున్నాడు ఇప్పటికి చచ్చిపోదా మృగం మృగం అంటే కదిలిపోతూ ఉంటుంది ఎప్పుడు చించలత్వం మనస్సుని కదిలిపోయే మనస్సుని కదిలి రకరకాల క్రియలలో ఈశ్వరానుగ్రహంగా పెడితే ఆ మనసే మిమ్మల్ని తరింపచేస్తుంది ఇది చెప్పడానికి మృగపాణి పరచు హస్త కండపరచు ఆయనే మృగపాణి కపాలి కట్వాంగి శులపాణి కాబట్టి ఒక్క గిరిజంగి తప్ప ఏడు రకములైనటువంటి ఆయుధముల గురించి నేను దండకట్టి ఉపన్యాసం పూర్తి చేసినట్టు విష్ణువల్లభ దీన్ని తయోదశి నాడు స్వీకరిద్దాం మీరెవరు లేవకండి ఒక్క రెండు నిమిషాలు సమయం అంతకన్నా నేను మీ సమయం తీసుకోను మంగళం చెప్పి ప్రకటన చేశాను